Hello friends, Bigg Boss season నైన్లో సంజన గారు అందరి కంటెస్టెంట్లు భయపెడుతున్నారనే చెప్పాలి. సో ఆమె చేస్తున్న దొంగతనాలు కావచ్చు, ఆమె డేరింగ్ కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఆమెతో ధైర్యంగా మాట్లాడే అంత సాహసం చేయట్లేదు. మొన్నేమో తనుజ గారి కాఫీ పొడి దొంగతనం చేశారు. సో సుమన్ గారి సిగరెట్లు ఈరోజు యాక్చువల్గా ఎపిసోడ్లో తెలుస్తుంది, మనకు లైవ్లో వస్తుంది. సో కొత్తగా వచ్చిన దివ్య నిఖిత ఎవరైతే ఉన్నారో ఆమె క్లాత్స్ అన్నీ, బట్టలు అన్నీ కూడా దాచిపెట్టేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ టూ ర్యాక్స్ దాచిపెట్టేశారు. కానీ హౌస్ అందరికీ తెలుసు. సో ఇమాన్యుల్ వచ్చేసి అమ్మ అమ్మ అని చెప్పి వెంట తిరుగుతున్నాడు. సో కానీ అతనికి తెలుసు, కానీ ఏంటంటే కొద్దిగా దాచిపెడతారని తెలుసు, కానీ ఇన్ని దాచిపెడతారని అతనికి తెలియదని ఇమాన్యుల్ చెప్తున్నాడు. సో ఇక్కడ పాయింట్ ఏమైంది అంటే, సో ఇంతమంది కంటెస్టెంట్లు ఉన్నా కూడా ఆమెతో ధైర్యంగా మీరే తీశారు అని ఏ ఒక్కరు కూడా ధైర్యంగా ఆమెకు చెప్పి మాట్లాడలేకపోతున్నారు. ఏదో మాస్క్ మ్యాను సంజన అంటే సరిపోదు కాబట్టి సో ఒక్కొక్కసారి ఫస్ట్ ఇనిషియల్ టైంలో అందరికీ చెప్పడానికి ట్రై చేశాడు. కానీ ఎవరైతే దివ్య నిఖిత ఉన్నారో ఆమె కూడా అంత ధైర్యం చేయలేదు సంజనాన్ని అడుగుదాము అని చెప్పి. సో రిమైనింగ్ కంటెస్టెంట్లు డైరెక్ట్ వెళ్ళి ఆమెనే అడగండి అని చెప్తున్నా కూడా ఆ ధైర్యం అయితే దివ్య నిఖిత గారు అయితే చెయ్యట్లేదు. సో ఈమె డేరింగ్ కూడా ఎలాగుందంటే, సంజన గారు లైవ్లో చూస్తుంటే ఎవరో వచ్చి నన్ను అడగండి, అడిగితే చూపిస్తాను, సినిమా చూపిస్తాను అని చెప్పి డైరెక్ట్గా అంటున్నారు, అంత ధైర్యంగా అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సంజన గారు twelve years back Kannada Bigg Boss season వన్కి వెళ్ళారనమాట. అక్కడ ఫోర్టీన్త్ డే ఆమె ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా మనకు ప్రోమోలో చూపించినట్టుగా ఇక్కడ కూడా ఎలిమినేట్ బై కంటెస్టెంట్స్ ద్వారా చేయించడం జరిగింది. సో అది యాక్చువల్గా రియల్గా మరి ఎలిమినేషన్ అయినట్ట లేదంటే సీక్రెట్ రూమ్లో పెడతారా అనేది తెలియాల్సి ఉంది. సో అందరూ అనుకుంటున్నట్టుగా మోస్ట్లీ సీక్రెట్ రూమే ఉండొచ్చు, లేదా ఈ సీజన్ ట్విస్ట్ ఉండి బయటకు కూడా పంపించేయచ్చు. కానీ అంత డేరింగ్ లేడీ అంత గట్టిగా చాలా స్ట్రాంగ్గా చాలా ప్లాన్గా గేమ్ ఆడుతున్నారు. ఆమె మరి ఏదో ఒకటి దాచిపెట్టడం పక్కన పెడితే కంటెస్టెంట్లు అందరూ ఆమె మీద ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. ప్లస్ దాంతోపాటు ఎక్కువ ఫుటేజ్ కనపడుతుంది, ఆమెదే ఎక్కువ ఫుటేజ్ అనేది వస్తుంది. సో మనకు ఫ్లోరా గారు ఈ ఇమాన్యులు ఆమె ఎక్కువగా ఉంటున్నారు. సో రిమైనింగ్ వాళ్ళతో మాస్క్ మ్యాన్తో గొడవ అయింది. సో దానివల్ల ఆటోమేటిక్గా ఆమెకైతే మంచి బూస్టింగ్ అయితే వచ్చిందనమాట.